హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు చూపిన మహా గొప్ప కృప కొరకై దేవునికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ప్రియులైన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆరోగ్యంగా సమాధానంగా ఉన్నారా? ఇంటిలో ఉన్న వారందరూ నెమ్మదిగా జీవిస్తూ ఉన్నారా? ఏం చెప్పమంటారయ్యా మా గురించి? ఏం చెప్పినా మా సమస్యలు తీరేవి కాదయ్యా. సంతోషంగా ఉండేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం, కానీ మా వల్ల కావట్లేదయ్యా. ఒకరోజు ఆనందంగా ఉంటే మరొక రోజు కన్నీళ్లు విడుస్తున్నామయ్యా. ఏం చేస్తే మా కన్నీళ్ళకి విడుదల కలుగుతుందో, మా సమస్యలకి పరిష్కారం దొరుకుతుందో అర్థం కావట్లేదయ్యా. ప్రతిరోజు ప్రార్థిస్తూనే ఉన్నాం, కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తూనే ఉన్నాం, ఉపవాసంతో ఉండి ప్రార్థిస్తూ ఉన్నాం, దేవుని సన్నిధిలో గడుపుతున్నాం. కానీ మా సమస్యలు మాత్రం తీరట్లేదు, ఇంకా ఎక్కువైపోతున్నాయి. దేవుడు మమ్మల్ని మర్చిపోయాడేమో, ఆయన మా ప్రార్థన వినట్లేదేమో, ఆయన మాకు దూరం అయిపోయాడేమో అని అనుకుంటూ ఉన్నారా? కొన్నిసార్లు మనం చేసే ప్రార్థన, మనం దేవుని సన్నిధిలో పెట్టే మొర, ఆ ప్రార్థనకి ఆ మొరకు జవాబు రాకపోతే దేవుడు విడిచిపెట్టేశాడేమో, దేవుడు మర్చిపోయాడేమో, ఆయనకి నేను దూరం అయిపోయానేమో, లేక ఆయన నాకు దూరం అయిపోయాడేమో అని అనుకుంటూ ఉంటాం. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడు ఎప్పుడూ మనకి దూరం కాడు. ఆయన ఎప్పుడూ మనలను విడిచిపెట్టడు. యథార్థముగా నమ్మకముగా జీవిస్తూ ఉన్న వారికి ఆయన ఎప్పుడు తోడుగానే ఉంటాడు, అందుబాటులోనే ఉంటాడు. కీర్తనలో 145వ కీర్తన 18వ వచనం, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఎంత ఆశ్చర్యం అండి! దేవునికి మొరపెట్టే వారికి, నిజముగా ప్రార్థిస్తూ ఉన్న వారికి, నిజముగా గోజాడుతున్న వారికి దేవుడు దగ్గరలోనే ఉన్నాడు, సమీపములోనే ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి! మనం ఎక్కడ కూర్చొని ప్రార్థించినా, ఏ స్థలములో ప్రార్థించినా, అది ఇంటిలో కావచ్చు, బయట కావచ్చు, అరణ్యంలో కావచ్చు, పొలములో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, ప్రయాణాల్లో కావచ్చు, ఎక్కడైతే మనము యథార్థంగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉంటామో దేవుడు మనకు సమీపములోనే ఉన్నాడు. ఎంత ఆశ్చర్యం అండి! మనము ఎక్కడుంటే దేవుడు అక్కడుంటాడు. అంటే మనకు సమీపముగా వచ్చిన దేవుడు. ఏ జనములోనైనా ఇలాంటి దేవుడు ఉన్నాడా? మనకు సమీపముగా ఉన్న దేవుడు ఎవరైనా ఉన్నారా? దేవుడిని వెతుక్కుంటూ మనం వెళ్ళిపోతూ ఉంటాం కొన్నిసార్లు. దేవుడు ఫలానా స్థలంలో ఉన్నాడని అక్కడికి వెళ్తూ ఉంటాం. ఇటువైపు దేవుడు ఉన్నాడు, అక్కడ దేవుడున్నాడు, ఇక్కడ దేవుడు ఉన్నాడని వెళుతూ ఉంటాం. కానీ మనం ఆరాధించే దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నీవు ఎక్కడైతే ప్రార్థిస్తూ ఉంటావు, ఏ స్థలములో మొరపెడుతూ ఉంటావు, అక్కడనే నేను నీతో ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప మాట అండి. మనకు దగ్గరలో ఉన్నాడు దేవుడు. ఆయన సమీపముగా ఉన్నాడు. ప్రార్థన వింటున్నాడు, మనం పెట్టే మొరను వింటున్నాడు, మన కన్నీళ్ళను చూస్తున్నాడు, మన కష్టాలను చూస్తున్నాడు, మన అవమానాన్ని చూస్తున్నాడు, మన నిందలను చూస్తున్నాడు, మన రోగాన్ని చూస్తున్నాడు, అప్పుల బాధను చూస్తున్నాడు, పిల్లల పరిస్థితులను చూస్తున్నాడు. సమీపముగానే ఉన్నాడు. మరి సమీపముగా ఉన్న దేవుడు ఏం చేస్తాడు? అక్కర తీరుస్తాడు, ప్రార్థనకి జవాబిస్తాడు, ప్రతి సమస్యను జయించేటట్లు దేవుడు సహాయం చేస్తాడు. అవమానం పొందుకున్న చోట, నిందలను అనుభవించిన చోట దేవుడు ఘనమైన పాత్రగా మనలను ఉంచుతాడు. ఏ సమస్యలతో అయితే మనం కృంగిపోతున్నామో ఆయన లేవనెత్తుతాడు. మన ప్రక్కలోనే ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మనం ఏడుస్తూ ఉంటే ఏడవద్దురా అంటారు కదా, ఏడవద్దు అమ్మాయి అంటుంది కదా. మనం పొరపాటున క్రింద పడిపోతే మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు, మన పక్కలోనే ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? చేయి చాపి పైకి లేపుతారు కదా. అలాగే దేవుడు మనకు సమీపములో ఉన్నాడు. ఆయన లేవనెత్తడానికి, ఆదరించడానికి, బలపరచడానికి, ఓదార్చడానికి, కన్నీళ్లు తుడవడానికి మన ప్రక్కలో నీడగానే ఉన్నాడు ఆయన. ఇప్పుడు నీడ ఉందంటే అక్కడ ఒక మనిషి ఉన్నట్లే కదా. మనిషి ఉంటేనే నీడ ఉంటుంది కదా. దేవుడు మనకు నీడలాగా ఉన్నాడు, అంటే మన వెంటే ఉన్నాడు. ఎవరుంటారండి మన వెంట? నేను నీతోనే ఉన్నాను, నీ పక్కలోనే ఉన్నాను, నీకు సమీపములో ఉన్నాను, నీ దగ్గరలోనే ఉన్నాను, నీడగా నిన్ను వెంబడిస్తున్నాను, నీతో ఉన్నాను అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడు మనలను విడిచిపెట్టలేదు, దేవుడు మనకు దూరం కాలేదు. మనమే కొన్నిసార్లు దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. మనమే కొన్నిసార్లు దేవునికి అందుబాటులో రాకుండా పారిపోతూ ఉంటాం. సమీపముగా ఉన్న దేవుడు, నీడగా మన వెంటే ఉన్న దేవుడు తప్పకుండా కన్నీళ్లు తుడుస్తాడు. ప్రతి సమస్యకి జవాబును అనుగ్రహిస్తాడు. నా జీవితంలో ఈ కన్నీళ్లు తుడవబడతాయా? ఈ రోజైనా నా కుటుంబంలో ఈ అద్భుతం జరుగుతుందా? ఈ రోజైనా నా ఆర్థిక సమస్యలు తీరుతాయా? ఈ రోజైనా నాకున్న అనారోగ్యం కుదుట పడుతుందా? ఈ రోజైనా నా ఇంటిలో ఒక మార్పు కలుగుతుందా అని ఎదురు చూస్తున్నారు కదా. తప్పకుండా సమీపముగా ఉన్న దేవుడు అలాంటి అద్భుతాలు ఈరోజు మన కుటుంబాల్లో చేయుటకు సిద్ధంగా ఉన్నాడు. కలవరపడకండి, ధైర్యంగా ఉండండి. నాకు సమీపముగా, నాకు నీడగా, నా తోడుగా ఉన్న నా దేవుడు నా కన్నీళ్ళను తుడిచి, నా అక్కర తీర్చి నన్ను గొప్ప చేస్తాడు. నా కుటుంబాల్లో ఉన్న దరిద్రతను తీసివేస్తాడు. ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు నాతో ఉన్నాడు, ఇక నాకు కొదవలేదు అని ధైర్యముగా ముందుకు సాగుతున్నట్లయితే ఈ దినమే దేవుడు ఒక గొప్ప అద్భుతాన్ని మన కుటుంబాల్లో చేయబోతున్నాడు. అలాంటి అద్భుతాలు ఈ దినం మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో, మన పిల్లల జీవితాల్లో ప్రభు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, స్తోత్రం. మీరు మాకు సమీపముగా ఉన్న దేవుడవయ్యా, నీడగా మాతో ఉన్న దేవుడవయ్యా. మమ్ములను మీరు విడిచిపెట్టలేదు, దూరం కాలేదు. నీకు ప్రార్థిస్తున్నప్పుడు మాకు దగ్గరలోనే ఉన్న దేవుడవు ప్రభువా. ఈ దినం ఒక అద్భుతం చేయాలని కోరుకుంటున్న మా జీవితాల్లో మాతో ఉండి, నీడగా ఉండి మీరు కార్యాలు చేయబోతున్నందుకై స్తోత్రం. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.